శ్రీగురుభ్యో నమః. హరి ఓం. యో సర్పేభ్యో ఏకే చ పృథివీ మన్నో ఏ అంతరిక్షతీర్థేభ్యో సర్పేభ్యో నమః. సర్పరాగిణి నమో నమః. ఈ నెల ఇరవై ఆరో తారీఖున వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క షష్ఠి. ఈ షష్ఠి విశిష్టత ఏమిటయ్యా అనగా, మనకు తెలుసో తెలియకో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు మన ప్రయాణాల కింద నుంచి, అంటే వాహనాల కింద నుంచి పాములు కానీ ప్రయాణం చేస్తే వాటిని తెలియక ఎక్కిచ్చేస్తే కనుక ఆ దోషం కానీ, లేదా మన వంశంలో సంతానం లేకపోవడం కానీ, లేకపోతే జనించిన శిశువు ముక్కు చెవులు సంబంధిత వ్యాధులు కానీ, లేక మానసికంగా కొంతమంది పిల్లలు పుట్టినప్పుడే మానసిక ఇబ్బందులతో పుడుతుంటారు. అటువంటి ఇబ్బందులు ఉన్న పిల్లలు కానీ ఎవరైతే ఉంటారో వారు ఈ ఇరవై ఆరో తారీఖున సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజున స్వామివారికి పూలు పళ్ళు, అంటే మామూలుగా మనం చూపించేటువంటి పూలు పళ్ళు కాదండి, వెండి సర్పం, వాటిని పూలు అంటారు. పళ్ళు అనగా స్వామివారి యొక్క వెండి కళ్ళు, వీటిని పళ్ళు అని భావిస్తుంటారు. ఇది కేవలము సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి విధానంలో ఆ యొక్క సర్పాలు నేత్రాలు తీసుకుని మీ పిల్లవాడి చేత ఆ ఒక వస్త్రంలో ఆ నేత్రాలు కళ్ళు పెట్టి అక్షతలు, గంధము, పసుపు, కుంకుమ వేసి వాడి ఎదురుకుండా పిల్లవాడి చేతిలో ఒక అక్షతలు చేతిలో పట్టుకుని శ్రీ వల్లీదేవసేనాయ సుబ్రహ్మణ్యాయ నమః అని కానీ, అంత పదం పలకలేకపోతే shanmugha దేవాయ నమో నమః అని కానీ వాటి మీద ఇరవై ఒక్కసార్లు చెప్పివేసి ఒక మూటగా కట్టి సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయంలో వాటిని సమర్పించడం, ఏదన్నా పుట్ట దగ్గర ఒక మట్టి పాత్రలో పాలు పోసి ఆ పుట్ట దగ్గర పెట్టడం వల్ల subramanya swamy అనుగ్రహంతో వంశంలో అభివృద్ధి చెందించేటువంటి క్షేత్రానికి అధిపతి అయినటువంటి వాడు శ్రీ shanmughudu కావున ఆ సుబ్రహ్మణ్య స్వామి వారి అనుగ్రహం పూర్తిగా దొరుకుతుంది. కొంతమంది ఆడవారు ఋతుస్రావాలతో ఇబ్బంది పడడం, కొంతమంది శరీరంలో అనేకమైన ఇబ్బందులు కలగడం, పైగా వంశంలో పిల్లలకి ఎన్ని సంబంధాలు చూస్తున్నా కలగడం లేదు అన్నటువంటి వారు, సంతానం నిలబడడం లేదు, అబార్షన్లు అయిపోతున్నాయి గురువుగారు అనేటువంటి వారు ఈ ఇరవై ఆరో తారీఖు సుబ్రహ్మణ్య షష్ఠి నుంచి ప్రారంభం చేసుకుని కరెక్ట్గా సంవత్సరం అంటే మరుసటి వచ్చేటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి వరకు కూడా ప్రతి నెలలోనూ వచ్చేటువంటి రెండు షష్ఠులు ఉంటాయి. పౌర్ణమికి ముందు ఒక షష్ఠి, అమావాస్య ముందు ఒక షష్ఠి. ఈ షష్ఠి తిథి రోజు ఉపవాసం ఉండి సాయంత్రం వేళ చిమ్లి అంటారు, అంటే తెల్లటి ఆవాలు, సారీ తెల్లటి నువ్వులు, బెల్లము రెండింటిని దంచి ఉండలుగా చేసి ఎనిమిది ఉండలు దేవాలయంలో సమర్పించి, అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం కానీ లేదా జోడి సర్పాలు ఉన్న దేవాలయంలో కానీ సమర్పించి ఐదు ఉండలు మీరు తెచ్చుకుని సాయంత్రం వేళ వాటిని తిని మంచినీళ్ళు తాగాలి తప్ప ఇక ఏమీ భుజించడానికి ఉండదు. మధ్యాహారము భోజనం, అది కూడా ఉల్లి వెల్లుల్లి అల్లం ములక్కాడ లేకుండా. సాయంత్రం వేళ కేవలం ఈ చిమిలి ప్రసాదం తిని గ్లాసు పాలు తాగి ఊరుకోవాలి. ఇలా ఒక సంవత్సరం పాటు వచ్చేటువంటి షష్ఠులు ఎవరైతే చేస్తారో వారి ఇంట ఖచ్చితంగా వంశోద్ధారకుడు జనిస్తాడు. ఆరు నెలలు తిరగకుండా వంశోద్ధారకుడు గర్భం దాల్చిన తర్వాత షష్ఠి తిథి నాడు ఖచ్చితంగా నియమం పాటించవలసిందే. ఇక ఇంట్లో చెవు ముక్కు గొంతులతో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ పిల్లలకి ఏం జరుగుతుందంటే వాటికి సంబంధించినటువంటి ఎక్కువ రోగం కాకుండా తగ్గేటువంటి అవకాశం లభిస్తుంది. వివాహం కోసం ఎవరైతే ఈ పని చేస్తారో వారికి వివాహం అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. కాబట్టి ప్రతి మంగళవారం షష్ఠులు చేయడం కంటే, మంగళవారాలు చేయడం కంటే షష్ఠి తిథిని చేసుకోండి, మళ్ళీ దేవసేన కటాక్షం కలుగుతుంది. చాలా వరకు వివాహం కావట్లేదు గురుగారు అంటే, అమ్మ మంగళవారం ఉపవాసం ఉండు, సంతానం కావట్లేదంటే మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించండి అని చెప్తారు. వీటికంటే అద్భుతమైన ఫలితాలు ఏమిటంటే షష్ఠీ తిథి, ఆశ్లేష నక్షత్రం, ఇవి రెండూ కూడా నియమంగా పాటించుకోగలిగితే మీకు తెలిసినటువంటి మీకు తెలియనటువంటి తప్పులు ఏవైతే మీరు చేసి ఉంటారో సర్పం పట్ల అటువంటి బాధలన్నీ పోతూ ఉంటాయి. మనకి తెలుసో తెలియకో ఆడవారికి వచ్చేటువంటి ఋతుక్రమాల్లో ఉపయోగించేటువంటి బట్టల్ని అవసరం లేదా అని దూరంగా పారవేసినప్పుడు సర్పం కుబ్బిసం విడిచి ఉన్నా లేదా సర్పం గుడ్లు దగ్గర ఈ యొక్క వస్త్రం పడినా ఆ గుడ్లు పగిలిపోయేటువంటి అవకాశం, ఆ దోషం మనకి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా డిసెంబర్లో ప్రారంభం చేసుకుని మరుసటి డిసెంబర్లో వచ్చే సుబ్రహ్మణ్య షష్ఠి వరకు కూడా ప్రతి నెలలోనూ రెండు షష్ఠులు చేసుకోండి. అద్భుతంగా మీకు మంచి ఫలితం కల్పిస్తూ ఉంటుంది. ఒకవేళ నేను మర్చిపోతాను గురుగారు, చేసుకోలేనేమో అనుకున్నటువంటి వారు ఖచ్చితంగా ఆదివారం రోజున వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి ప్రతిమకు కానీ దగ్గరలో ఉన్న సర్ప దేవాలయానికి కానీ వెళ్ళి అక్కడ మీరు పులిహోర కానీ లేదా దద్దోజనం కానీ ప్రసాదంగా పది మందికి పెట్టండి. ఇలా చేసినా కూడా అద్భుతమైన ఫలితాలు మీకు లభిస్తూ ఉంటాయి. ఇక గురుగారు మా ఇంట్లో ప్రతినిత్యము కూడా అనేకమైనటువంటి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ఒకరు కాకపోతే ఇంకొకరు, ఇంకొకరు కాకపోతే ఇంకొకరు జరుగుతుంది అనుకున్న వారు కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠులు చేసుకోవచ్చు. వల్లీ దేవసేనుడి యొక్క ప్రతిమకు కానీ స్వామివారి ఫోటోకు కానీ నిత్యము నమస్కారం చేయడం వల్ల మీ యొక్క వంశం రక్షపడుతుంది. మీకు జరిగేటువంటి ప్రమాదాలు పక్కకు జరుగుతాయి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఖచ్చితంగా లభిస్తుంది. ఏ దేవతామూర్తిని చూసినా అనేక విధాలమైనటువంటి విషయాల కంటే వల్లి దేవసేన సమేత subramanya swamy అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి దర్శనంగా చెప్పవచ్చు. సాక్షాత్తు పరమశివుని యొక్క వీర్య స్ఖలనం నుంచి ఉద్భవించినటువంటి ఆ షణ్ముఖుణ్ణి మనసా వాచ త్రికరణ శుద్ధిగా ఎవరైతే నమ్ముతూ నిత్యము కూడా చందనాన్ని అడ్డంగా ధరించుకుంటూ నమో షణ్ముఖాయ నమః అనుకుంటూ ఎవరైతే పఠిస్తూ ఉంటారో వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు లభించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ వల్లీ దేవసేనుని యొక్క దేవాలయం లేకపోయిన పక్షంలో జోడి సర్పాలు ఉన్న చోట ఇలా ఉంటాయి జోడి సర్పాలు. ఆ జోడి సర్పాలు ఉన్న ప్రాంగణంలో చిమిలి నైవేద్యంగా పెట్టండి. అంటే తెల్లటి నువ్వులు, బెల్లము, కాస్త తేనె వేసి బాగా దంచి ఉండల కింద చేసి ఎనిమిది ఉండలు అక్కడ సమర్పించి ఐదు తెచ్చుకుని ఆ రోజు సాయంత్రం భోజించారు. టిఫిన్లు పనికిరావు. మధ్యాహ్నం భోజనం చేయండి. ఉల్లి, వెల్లుల్లి, అల్లం, ములక్కాడ లేకుండా. సాయంత్రం మాత్రం ఈ చిమ్లీలు తీసుకుని గ్లాసు పాలు తాగండి. అద్భుతంగా శ్రీ వల్లి దేవసేనుడి అనుగ్రహం కలుగుతూ ఉంటుంది.